Yes, good evening everyone. So welcome back to our session. So right now today in this session we are going to discuss the psychology subject which is very very important for D S C, C TET and as well as TET. So ఈరోజు మనం చెప్పుకోబోయే టాపిక్ ఏంటంటే ఈ క్రియేటివిటీ అంటే సృజనాత్మకతలోని ఐదు ఇంపార్టెంట్ దశలు, అంటే ఫైవ్ ఇంపార్టెంట్ స్టేజెస్ అన్నవి ఉంటాయన్నమాట. ఆ ఫైవ్ ఇంపార్టెంట్ స్టేజెస్ అసలు ఏంటి, ఎవరు ప్రతిపాదించారు, అలాగే ఈచ్ అండ్ ఎవ్రీ స్టేజ్లో ఏం జరుగుతుంది, అలాగే ఆ స్టేజ్ యొక్క ప్రాముఖ్యత ఏంటి, ఇవి ఈరోజు మనం తెలుసుకోబోతున్నాం అనమాట. సో వన్స్ అగైన్ ఈ క్రియేటివిటీ అంటే సృజనాత్మకతకు సంబంధించినటువంటి ఇంట్రడక్షన్ ఏదైతే ఉందో ఈ ఇంట్రడక్షన్ అన్నది ప్రీవియస్ వీడియో క్లాస్లో చెప్పడం జరిగింది. ఎవరైనా మిస్ అయిన వాళ్ళు ఎవరైనా ఉంటే ఒక్కసారి ఆ ఇంట్రడక్షన్ కనుక వింటే దాని యొక్క కంటిన్యూషన్ పార్ట్ ఇప్పుడు చెప్పబోయేది అనమాట. ఇది మీకు చాలా ఈజీగా అర్థమవుతుంది అనమాట. అయితే ఒక్క టూ మినిట్స్లో పూర్వ క్లాస్ అంటే లాస్ట్ వీడియో క్లాస్లో ఏం జరిగింది, దాని యొక్క ఇంట్రడక్షన్ ఏదైతే ఉందో ఒక టూ మినిట్స్ రీక్యాప్ చేసుకుని స్టేజెస్లోకి వెళ్ళిపోదాం. ఓకే, సో ఈరోజు చెప్పుకోబోయే టాపిక్ వెరీ వెరీ ఇంపార్టెంట్. ఎగ్జామ్లో ఈ ఫైవ్ ఇంపార్టెంట్ స్టేజెస్ని ఒక సీక్వెన్షియల్ ఆర్డర్లో అరేంజ్ చేయమంటాడు, లేదా ఏ దశలో ఏం జరుగుతుంది అని చెప్పి అడుగుతాడు, లేదా సరైన క్రమంలో అమర్చమని అడుగుతూ ఉంటాడు. ఇలాగ నెంబర్ ఆఫ్ వేస్లో ఈ టాపిక్ మీద అడగడం జరుగుతుందన్నమాట. సో వన్స్ అగైన్ ఒకసారి మనం ప్రీవియస్ వీడియో క్లాస్ కనుక రీక్యాప్ చేసుకోగలిగితే, సో ఈ క్రియేటివిటీని మనం తెలుగులో సృజనాత్మకత అంటాం. ఏమంటాం? సృజనాత్మకత అంటాం. సో దీన్ని గురించి ఆర్ట్ ఆఫ్ థాట్ అనే గ్రంథంలో గ్రహం వాలాస్ అండ్ రిచర్డ్సన్ అనే ఇద్దరు వ్యక్తులు దీనికి సంబంధించినటువంటి భావాలను ఆర్ట్ ఆఫ్ థాట్ అనే గ్రంథంలో పంతొమ్మిది వందల ఇరవై ఆరవ సంవత్సరంలో రూపొందించారు. అయితే దాన్ని పంతొమ్మిది వందల యాభైవ సంవత్సరంలో జేబీ గిల్ఫర్డ్ అనే వ్యక్తి ఆ భావనలకు క్రియేటివిటీ అని మొదటిసారిగా పేరు పెట్టిన వ్యక్తి జేబీ గిల్ఫర్డ్ పంతొమ్మిది వందల యాభైవ సంవత్సరంలో. ఆ తర్వాత ఈ క్రియేటివిటీ అనే పదం లాటిన్ లాంగ్వేజ్ నుంచి డెవలప్ అయిందనమాట. లాటిన్ లాంగ్వేజ్లో క్రియేటివిటీని క్రియేటస్ అనే వర్డ్ నుంచి డెవలప్ అయిందనమాట. క్రియేటస్ ఏంటంటే ఆ వర్డ్ క్రియేటస్. మరి లాటిన్ భాషలో క్రియేటస్ అంటే ఒక కొత్త ఊహను ఉత్పత్తి చేసే ప్రక్రియ. ఏమంటుంది? ఒక కొత్త ఊహను ఉత్పత్తి చేసే ప్రక్రియని మనం క్రియేటివిటీ అంటారు. దాన్ని మనం క్రియేటస్ అని లాటిన్ లాంగ్వేజ్లో అంటాం అనమాట.
ఇకపోతే నెక్స్ట్ టాపిక్, ఈ క్రియేటివిటీ అంటే సృజనాత్మకత మీద విస్తృతంగా అధ్యయనం చేసినటువంటి వ్యక్తి జేబీ గిల్ఫర్డ్. ఈ జేబీ గిల్ఫర్డ్ విస్తృతంగా అధ్యయనం చేసి ఈ క్రియేటివిటీకి ఐదు ఇంపార్టెంట్ మూలకాలు, ఫైవ్ ఇంపార్టెంట్ ఎలిమెంట్స్ ఉంటాయని చెప్పాడు. ఫ్లూయెన్సీ, ఫ్లెక్సిబిలిటీ, ఒరిజినాలిటీ, రీకాల్ అంటే పునర్నిర్వచనం, అండ్ అలాగే సమస్య పట్ల సున్నిత భావము. ఈ ఐదు కూడా చెప్పుకోవడం జరిగింది. సో ఇది మనం ప్రీవియస్ వీడియో క్లాస్లో చెప్పుకున్నాం. అయితే ఇకపోతే ఇప్పుడు ఈ రోజు టాపిక్లో క్రియేటివిటీ యొక్క ఫైవ్ ఇంపార్టెంట్ స్టేజెస్, దశలు అంటాం. స్టేజెస్ని ఏమంటాం? దశలు అంటాం. మరి ఆ ఫైవ్ ఇంపార్టెంట్ స్టేజెస్ గురించి ఎందులో వర్ణింపబడింది అంటే మళ్ళీ same book Art of Thought అనే గ్రంథంలో ఈ క్రియేటివిటీకి సంబంధించినటువంటి ఫైవ్ ఇంపార్టెంట్ స్టేజెస్ అన్నవి ఆ పుస్తకంలో ఉండడం జరిగింది. ఈ ఆర్ట్ ఆఫ్ థాట్ అనే గ్ర గ్రంథంలో దాన్ని రూపొందించిన వ్యక్తులు గ్రహం వాలాస్ అండ్ రిచర్డ్సన్. మరి ఆ ఐదు ఇంపార్టెంట్ దశలు ఏంటి అని చెప్పుకుంటే ఫస్ట్ దశల పేర్లు చెప్తాను, తర్వాత ఏం జరుగుతుందో ఒక్కొక్కటి డీటెయిల్గా డిస్కస్ చేద్దాం. సో ఫస్ట్ది క్రియేటివిటీలో first important stage preparatory stage, లేదా దాన్ని ప్రిపరేషన్ స్టేజ్ అంటాం. ఏమంటాం? ప్రిపరేషన్ స్టేజ్. దాని తెలుగులో సన్నాహక దశ. నోట్ చేసుకోండి పేర్లు. ఫస్ట్ది ప్రిపరేషన్ స్టేజ్, దాన్నే మనం సన్నాహక దశ అంటాం. రెండోది incubation stage. Incubation, I N C U B A T I O N, incubation stage. మొదటిది ప్రిపరేషన్ స్టేజ్, సన్నాహక దశ. రెండోది ఇంక్యుబేషన్ స్టేజ్, దాని తెలుగులో గుప్త దశ లేదా భావోత్పత్తి దశ అంటాం. గుప్త దశ లేదా భావోత్పత్తి దశ అంటాం. సెకండ్ది ఇంక్యుబేషన్ స్టేజ్. ఫస్ట్ది ప్రిపరేషన్, సెకండ్ది ఇంక్యుబేషన్ అండ్ థర్డ్ది ఇన్ఫర్మేషన్ స్టేజ్. ఏంటండి ఇన్ఫర్మేషన్ స్టేజ్? దాని తెలుగులో సమాచారం లేదా సంకేతన దశ అంటాం. సమాచారం లేదా సంకేతనం యొక్క దశ అన్నమాట. మూడో ఇంపార్టెంట్ స్టేజ్. మొదటిది preparation, incubation and third information and fourth one illumination అంటాం. Illumination, I L L U M I N A T I O N, illumination. ఏంటండి ఫోర్త్ది? ఇల్యూమినేషన్ అంటాం. ఇల్యూమినేషన్ స్టేజ్ అంటే దాని తెలుగులో ప్రకాశం లేదా అంతర్దృష్టి దశ అంటాం. ప్రకాశం లేదా అంతర్దృష్టి దశ. ఓకే, ఇన్ ఇల్యూమినేషన్, దాన్ని మనం ప్రకాశం లేదా అంతర్దృష్టి దశ అంటాం. ఇకపోతే ఐదవ స్టేజ్ వెరిఫికేషన్, నిరూపణ, నిరూపించుకోవడం, వెరిఫికేషన్, నిరూపణ. ఓకే, సో ఇప్పుడు క్లారిటీగా అర్థమైంది కదండి. ఫైవ్ ఇంపార్టెంట్ స్టేజెస్ ఏంటి, ఇంగ్లీష్లో ఏమంటాం, తెలుగులో ఏమంటాం. So total number of stages ఎన్ని ఉంటాయి? ఫైవ్ ఇంపార్టెంట్ స్టేజెస్ ఉంటాయి. ఈ ఫైవ్ స్టేజెస్ కూడా ఏ గ్రంథంలో ఉన్నాయి? ఆర్ట్ ఆఫ్ థాట్ అనే గ్రంథంలో ఉన్నాయి. మరి ఆర్ట్ ఆఫ్ థాట్ అనే గ్రంథ రచయిత ఎవరు? Graham Wallas and Richard Smith. But creativity అని మొదటిసారిగా ఉపయోగించిన వ్యక్తి ఎవరు? జేబీ గిల్ఫోర్డ్. మరి క్రియేటివిటీ మీద విస్తృతంగా అధ్యయనం చేసిన వ్యక్తి కూడా ఎవరు? జేబీ గిల్ఫోర్డ్. అయితే ఇప్పుడు నెంబర్ ఆఫ్ స్టేజెస్ ఎన్ని ఉన్నాయి? ఫైవ్ ఇంపార్టెంట్ స్టేజెస్ ఉన్నాయి. మరి అవి ఏంటి అంటే preparation stage, incubation stage, information stage, illumination stage, verification stage. ఇవి మొత్తం ఫైవ్ స్టేజెస్ అన్నమాట. అంటే సన్నాహక దశ, గుప్త లేదా భావోత్పత్తి దశ, సమాచారం లేదా సంకేతం దశ, అండ్ ఇంకోటి ప్రకాశం లేదా అంతర్దృష్టి దశ, అండ్ చివరిది నిరూపణ దశ అన్నమాట. అయితే ఇప్పుడు ఒక్కొక్క దశలో ఏం జరుగుతుంది అని మనం తెలుసుకుంటే, ఫస్ట్ది ప్రిపరేషన్ స్టేజ్. ప్రిపరేషన్ స్టేజ్ అంటే ఏంటి? సన్నాహక దశ అనమాట. అయితే మొత్తం ఉన్నటువంటి ఫైవ్ స్టేజెస్లో సమయం ఎక్కువగా పట్టే దశ ఈ ప్రిపరేషన్ స్టేజ్ అనమాట. ఇది ఎగ్జామ్లో అడుగుతాడు. మొత్తం ఉన్నటువంటి ఐదు దశలలో సమయం ఎక్కువగా తీసుకునే దశ ఏది అంటే ప్రిపరేషన్ స్టేజ్ అనమాట. మరి ఎందుకు తీసుకుంటుంది అంటే, ఒక వ్యక్తి ఒక కృత్యం అంటే ఒక యాక్టివిటీ చేయాలన్నా లేదా ఒక సమస్యకి పరిష్కారం రప్పించాలన్నా కొంత టైం తీసుకుంటాడు. ఎందుకంటే ఆ సమస్యకు తగ్గ పరికరాలు తెచ్చుకోవాలి, పుస్తకాలు సేకరించుకోవాలి, సమాచారం రప్పించాలి, సామాగ్రిని తెచ్చుకోవాలి, వాటన్నిటినీ కూడా విశ్లేషించుకోవాలి. కాబట్టి ఇవన్నిటికీ కూడా సమయం ఎక్కువ పడుతుంది. కాబట్టి ఈ మొదటి దశ ప్రిపరేషన్ స్టేజ్ అనేది సమయం ఎక్కువ తీసుకునే దశ అంటారనమాట. అంటే ఐదు స్టేజెస్లో కూడా సమయం ఎక్కువగా తీసుకునే దశ ఏది అంటే ప్రిపరేషన్ స్టేజ్. ఎందుకంటే ఆ దశలో పుస్తకాలు కానీ, పరికరాలు కానీ, సమాచారం కానీ, సామాగ్రిని కానీ అన్నీ సేకరించుకుని వాటిని విశ్లేషించి ఒక ప్రణాళిక అంటే ఒక ప్లానింగ్ అనేది వేసుకుని ఆ ప్రణాళికకి అనుగుణంగా వెళ్ళాలన్నమాట. అంటే ఆ ప్లానింగ్కి ఫేవర్గా, పెర్ఫెక్ట్గా, మ్యూచువల్గా ప్లాన్ చేసుకుంటూ ఆ ప్రణాళికకి తగ్గట్టుగా అనుగుణంగా నడుచుకోవాలి. అయితే ఇదంతా చెయ్యాలి అంటే ఆ వ్యక్తికి అంతర్గతంగా ప్రేరణ, అంతర్గతం అంటే ఏంటి? తనకు తాను ప్రేరణ అంటే సెల్ఫ్ మోటివేట్ అవ్వాలన్నమాట. ఎస్, నేను ఇది చెయ్యాలి, నేను సేకరించుకున్నాను లేదా నేను కలెక్ట్ చేసుకున్నాను ఇన్ఫర్మేషన్, దీన్ని నేను ప్రూవ్ చేయాలి, వెరిఫికేషన్ ఫిఫ్త్ స్టేజ్కి నేను ఎలాగైనా రీచ్ అవ్వాలి అని చెప్పి తనకు తానుగా అంతర్గత ప్రేరణ అన్నది ఈ ప్రిపరేషన్ స్టేజ్లో డెవలప్ అవుతుందన్నమాట. చూడండి, ఒక్కొక్క దశ చెప్పుకుంటూ వస్తున్నాను. ప్రిపరేషన్ స్టేజ్ అన్నది ఎక్కువ సమయం పట్టే స్టేజ్ అని చెప్పాను. ఎందుకు? పుస్తకాలు, పరికరాలు, సమాచారము, సామాగ్రి వీటన్నిటిని కూడా సేకరించుకోవాలి, విశ్లేషించుకోవాలి, ఒక ప్రణాళిక వేసుకోవాలి, ఆ ప్రణాళికకి తగ్గట్టుగా అనుగుణంగా నడుచుకోవాలి. ఇదంతా చెయ్యాలి అంటే ఆ వ్యక్తికి అంతర్గతంగా ప్రేరణ అనేది డెవలప్ అవ్వాలన్నమాట. ఈ అంతర్గత ప్రేరణ అన్నది ఏ దశలో డెవలప్ అవుతుంది అని ఎగ్జామ్లో అడుగుతాడు. అంతర్గత ప్రేరణ అన్నది మొదటి దశ అంటే సన్నాహక అంటే ప్రిపరేషన్ స్టేజ్లో డెవలప్ అవుతుంది. అలాగే సెకండ్ బిట్, మొత్తం ఉన్నటువంటి ఐదు దశలలో సమయం ఎక్కువ పట్టే దశ ఏది? Preparation stage. అలాగే మొదటి దశ ఏది? Preparation stage. ఇది మనం తెలుసుకోవాలన్నమాట. ఇది ప్రిపరేషన్ స్టేజ్లో జరిగేది. సమయం ఎక్కువ పడుతుంది. ఎందుకు? రీజన్ చెప్పాను. అంటే సమాచారం, సామాగ్రి, పుస్తకాలు, అలాగే పరికరాలు వీటిని సేకరించుకోవాలి, విశ్లేషించుకోవాలి, అలాగే ఒక ప్రణాళిక వేసుకోవాలి, దానికి అనుగుణంగా నడుచుకోవాలి. ఇదంతా జరగాలంటే అంతర్గతంగా ప్రేరణ అనేది ఉండాలన్నమాట. సో ఇదంతా కూడా మనకి ప్రిపరేషన్ స్టేజ్లో జరుగుతుంది కాబట్టి సమయం ఎక్కువ పడుతుంది. అండ్ రెండవ దశ ఏం చెప్పాను? Incubation stage. Okay, incubation స్టేజ్కి తెలుగులో గుప్త దశ లేదా భావోత్పత్తి దశ అంటాం. గుప్త దశ, భావోత్పత్తి. మరి ఈ దశలో ఏం జరుగుతుంది అంటే సమాచారం అంతా సేకరించారు, అలాగే ప్రయోగం చేస్తున్నారు, బట్ సడన్గా ఉన్నట్టుండి థాట్స్ రావు, ఏం చేయాలి నెక్స్ట్. బట్ ఆలోచన మాత్రం ఇమిడి ఉండిపోతుంది బ్రెయిన్లో, ఎలాగైనా సాధించాలి అని చెప్పి ఆతృత ఉంటుంది, యాంగ్జైటీ ఉంటుంది. బట్ ఎదరికి వెళ్ళడానికి ఆలోచన అనేది తట్టదు బ్రెయిన్కి. ఎందుకంటే ప్రతి మనిషి యొక్క మెదడులో, కొంచెం జాగ్రత్త వినండి, ప్రతి మనిషి యొక్క మెదడులో అంటే బ్రెయిన్లో మూడు భాగాలు ఉంటాయి. ఒకటి చేతనం, ఉపచేతనం, అచేతనం. ఓకే, రీసెంట్గా కొత్తగా జరిగినవన్నీ కూడా మనకి చేతనంలో నిలవై ఉంటాయి, అంటే తొందరగా రీక్యాప్ చేసుకుంటాం. ఉపచేతనం అంటే కొంచెం టైం, ఈ మధ్య ఒక మూడు నాలుగు సంవత్సరాల వ్యవధి కాలంలో జరిగినవన్నీ ఉపచేతనంలో ఉంటాయి. బాగా బాల్యంలో జరిగినటువంటి గుర్తు లేకుండా అన్నెసరీ ఈవెంట్స్ అన్నీ కూడా అచేతనంలోకి వెళ్ళిపోతాయి. అచేతనంలోకి వెళ్ళిపోయినప్పుడు దాన్ని మళ్ళీ బయటికి తెచ్చుకోవాలి అంటే చాలా టైం ఎక్కువ పడుతుంది, థాట్స్ రావు మనకి ఏం చేయాలన్నది. అలాగే ఇంక్యుబేషన్ దశలో అంటే గుప్త దశలో ఏ కృత్యమైతే చేస్తున్నాడో ఆ కృత్యానికి తగ్గట్టుగా ఆలోచన అనేది ఆ వ్యక్తికి తట్టదు ఏం చేయాలని. ఎందుకు అంటే ఆలోచన అంతా కూడా అచేతనంలోకి అంతర్లీనం అయిపోతుంది అనమాట. అంటే బ్రెయిన్లో మూడు భాగాలు ఉంటాయని చెప్పాం, చేతనం, ఉపచేతనం కాకుండా చివరి క్రింది ప్రదేశం అచేతనంలోకి ఈ ఆలోచన అన్నది అంతర్లీనం అయిపోతుంది అనమాట. అంతర్లీనం అయిపోవడం వల్ల బాహ్య ప్రపంచానికి అంటే బయట చూసే వాళ్ళకి ఇతను ఏమీ చేయట్లేదు, ఆలోచన ఏమీ తట్టట్లేదు అన్న ఫీలింగ్లో ఉంటుందన్నమాట. అంటే బట్ లోపల కోరిక ఉంటుంది, ఎలాగైనా సాధించాలి, ఎలాగైనా సాధించి చూపించాలి, ఆ సమస్యకు తగ్గ పరిష్కారం చేయించాలి, ఇలా భావన ఉంటుంది. బట్ ఈ గుప్త దశలో ఏమవుతుందంటే ఈ ఆలోచన అన్నది మనిషి బుర్రకి తట్టదు. ఎందుకు తట్టదు? అచేతనంలోకి అంటే క్రింది భాగంలోకి తన ఆలోచనలన్నీ కూడా అంతర్లీనమైపోయి బాహ్య ప్రపంచానికి ఏమీ జరగనట్లుగా చూపిస్తుంది అనమాట. అది గుప్త దశ, అంటే గుప్తంగా ఉంచాడు, గుప్త దశ అంటాం దాన్ని. దాన్ని భావోత్పత్తి అని కూడా అంటాం. ఉత్పత్తి చేయలేరు పాపం, బయటికి ఎక్స్ప్రెస్ చేయలేరు, బట్ లోపల చేయాలని కసి ఉంటుంది. ఎందుకు? లోపల అచేతనంలో ఆలోచనలు ఇమిడైపోయి ఉన్నాయి లోపల. అది అది మనకి గుప్త దశలో జరుగుతుంది. మూడో దశ ఏం చెప్పాను? ఇన్ఫర్మేషన్ స్టేజ్, అంటే సమాచారం లేదా సంకేతనం అని అంటారు. ఈ దశలో కొద్దిగా హోప్ వస్తుందన్నమాట, అంటే ఆశ. అంటే మొత్తం ఆలోచించగా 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 అచేతనం నుంచి నెమ్మదిగా కొంచెం బయటికి రావడానికి మనిషి ప్రయత్నిస్తాడు. అంటే కొంచెం చిన్నపాటి ఆశ కలుగుతుంది. అంటే ఆ సమస్యకు కానీ ఆ కృత్యానికి కానీ తగ్గట్టుగా ఒక సమస్యకి పరిష్కారం అనేది ఎక్కడో స్ట్రైక్ అవుతుంది అనమాట. అంటే అచేతనంలోంచి బయటికి రావడానికి ప్రయత్నిస్తాడు మనిషి. ఆ దశని ఇన్ఫర్మేషన్ అంటే సమాచారం లేదా సంకేతన దశ అంటాం. ఇకపోతే నాలుగోది, ఇది చాలా ఇంపార్టెంట్, ఇల్యూమినేషన్ స్టేజ్ అంటాం. ఏమంటాం? ఇల్యూమినేషన్ స్టేజ్. దాని తెలుగులో ఏమంటారని చెప్తాం? ప్రకాశం లేదా అంతర్దృష్టి. ప్రకాశం చెందే దశ లేదా అంతర్దృష్టి. మరి ఈ దశలో ఏం జరుగుతుంది అంటే ఆలోచించగా ఆలోచించగా మనిషికి సడన్గా ఒక రిజల్ట్ అనేది వచ్చేస్తుంది అనమాట. అంతెందుకు సినిమాలో చూడండి, మనం హీరోకి ఏదైనా ఒక కష్టం వచ్చింది అనుకోండి, బాగా డిప్రెషన్లోకి వెళ్ళిపోతాడు. డిప్రెషన్లోకి వెళ్ళిపోయి ఆ సిచ్యువేషన్ నుంచి ఎలా బయటికి రావాలని చెప్పి తీవ్రంగా కూర్చుని బాధపడుతూ ఆలోచించి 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 ఒక సడన్గా ఒక ఆలోచన వస్తుంది, ఎస్ ఇలా చేయాలి. అలా ఇక్కడ కూడా ఆ సమస్యకు కానీ ఆ కృత్యానికి కానీ సడన్గా అంటే అకస్మాత్తుగా, తెలుగులో అకస్మాత్తుగా ఉన్నట్టుండి ఆ సమస్యకు కానీ ఆ కృత్యానికి కానీ ఆలోచన అనేది మనిషికి స్ట్రైక్ అయితే ప్రకాశవంతమైన, అందుకే దాన్ని ప్రకాశవంతమైన దశ అంటున్నారు చూడండి, అవునా కదా? అంటే ఉన్న పళంగా ఆ సమస్యకు ఆలోచనకు తగ్గట్టుగా పరిష్కారం సడన్గా వస్తుంది, నెమ్మదిగా కూడా కాదు, అకస్మాత్తుగా. అంటే ఇప్పటి వరకు మనిషి అచేతనంలో ఉండిపోయాడు, అవునా కదా? ఇప్పుడు అచేతనం నుంచి డైరెక్ట్గా చేతనంలోకి వచ్చేస్తున్నాడు. అంటే ఉపచేతనం కూడా కాదు, దాటేసి అచేతనం నుంచి డైరెక్ట్గా చేతనం. అంటే దీన్ని బట్టి ఏమర్థమైంది? ఈ దశ రెండవ దశకు ఆపోజిట్. రెండో దశ ఏం చెప్పాను? ఇన్క్యుబేషన్ అని చెప్పాను. ఇన్క్యుబేషన్ ఏంటి? అచేతనంలో ఉండిపోతాయి ఆలోచనలు. బట్ ఇక్కడేం చేస్తుంది? ఇల్యూమినేషన్ సడన్గా అచేతనం నుంచి మళ్ళీ బయటకు వస్తుంది అనమాట. అంటే ఇంక్యుబేషన్కి ఆపోజిట్ ఇల్యూమినేషన్ అనమాట. ఫర్ ఎగ్జాంపుల్ చూడండి, ఎస్ I got it అని చెప్పి ఒక ఎమోషన్ వస్తుంది అనమాట. ఆలోచించగా ఆలోచించగా ఎస్ I got it అని చెప్పి కొంతమంది ఎక్స్ప్రెస్ చేస్తారు. అలాగే మనకి ఫిజిక్స్లో మనకి ఆర్కిమెడిస్ అనే ఒక సైంటిస్ట్ ఉండేవాడు. అతను ఎక్స్పెరిమెంట్ చేస్తున్నప్పుడు యూరేకా అని చెప్పి ఒక యాంగ్జైటీతో తన యొక్క హ్యాపీనెస్ని ఎక్స్ప్రెస్ చేయడం జరుగుతుంది. అంటే ఇటువంటి ఎమోషన్స్, ఫీలింగ్స్ సడన్గా అకస్మాత్తుగా అచేతనం నుంచి చేతనంలోకి వచ్చే దశే ఇల్యూమినేషన్. ఏమంటారు దాన్ని? ఇల్యూమినేషన్ అంటారనమాట. ఇల్యూమినేషన్ అంటే ప్రకాశం లేదా అంతర్దృష్టి దశ. ఇకపోతే చివరిది వెరిఫికేషన్, అంటే నిరూపణ దశ అనమాట. నిరూపణ దశ అంటే ఏంటి? మనం సాధించినటువంటి సమస్యకు పరిష్కారం ఏదైతే ఉందో ఆ పరిష్కారం నాలుగు విధాలుగా వెరిఫై చేస్తాం. ఫర్ ఎగ్జాంపుల్, ఒక బాల్ తీసుకున్నాం. ఒక బాల్ తీసుకుని ఇలా పైనుంచి ఇలా వదిలేసాం. అదేమవుతుంది? కిందకి పడుతుంది. అది అందరికీ తెలుసు, మనకి తెలుసు. ఇప్పుడు ఏం చేస్తాను? బాల్ ప్లేస్లో ఏ కాయగూర, ఏదో ఒక ఫ్రూట్, ఏదో పళ్ళు తీసుకుని దాన్ని కూడా కిందకి వదిలాను. అప్పుడు అది కూడా ఏం జరుగుతుంది? పైకి వెళ్దు, మళ్ళీ కిందకే వస్తుంది. అంటే నేను బాల్ మీద స్టార్ట్ చేశా, బాల్ మీద సక్సెస్ అయ్యా. అంటే ఏంటి? భూమికి ఆకర్షించే శక్తి ఉంది అని చెప్పి ప్రూవ్ చేసేసాను. బాల్ ఏదో పట్టుకున్నాను, కిందకు వదిలాను, కింద పడింది. ఎస్ కరెక్ట్, అంటే నేను ప్రూవ్ చేసుకున్నాను. బట్ బాలే కాదు, ఆ బాల్ ప్లేస్లో రిమైనింగ్ ఐటమ్స్ ఉన్నా కూడా నా యొక్క ఎక్స్పెరిమెంట్ కరెక్ట్ అని చెప్పి వెరిఫై చేసుకోవాలి. బాలే కాకుండా ఆ బాల్ ప్లేస్లో పుస్తకము, ఐటము, ఒక ఫ్రూటో, వెజిటేబుల్, థింగో, ఆబ్జెక్ట్ ఏదో పెట్టినా అది పెట్టినా కూడా ప్రతిదీ కిందకే వస్తుంది తప్ప పైకి వెళ్ళదు. అంటే దాన్ని బట్టి వెరిఫికేషన్, నిరూపణ అంటే మనం సాధించినటువంటి ప్లేస్లో మరొక ఐటెంతో రీప్లేస్ చేసుకుని మనల్ని మనం అనలైజ్ చేసుకుని చెక్ చేసుకోవడమే వెరిఫికేషన్. అర్థమైంది కదండి? ఇవి మనకి టోటల్ ఫైవ్ ఇంపార్టెంట్ స్టేజెస్ అనమాట. ఏంటంటే అవి? Preparation, incubation, information, illumination and verification. అంటే సన్నాహక దశ, గుప్త లేదా భావోత్పత్తి దశ, సమాచార సంకేతన దశ, ప్రకాశం లేదా అంతర్దృష్టి దశ, నిరూపణ దశ అనమాట. ఇవి మనకి క్రియేటివిటీ, సృజనాత్మకతలో ఉన్నటువంటి ఐదు ఇంపార్టెంట్ దశలు. ఈ ఐదు ఇంపార్టెంట్ దశలు కూడా మనకి ఆర్ట్ ఆఫ్ థాట్ అనే గ్రంథంలో Richard Smith and Graham Wallas ప్రతిపాదించినటువంటి ఇంపార్టెంట్ స్టేజెస్ అన్నమాట. సో ఇవి చాలా క్లియర్గా తెలుసుకోండి. ఎగ్జామినేషన్లో మనకి సీక్వెన్స్లో అరేంజ్ చేయమంటాడు. ఫస్ట్ ఎప్పుడు కూడా ప్రిపరేషన్, సమయం ఎక్కువ పట్టే దశ ఏది అని అడుగుతాడు. ప్రిపరేషన్ స్టేజ్ అని గుర్తుపెట్టుకోవాలి. అలాగే ఆలోచనలు తట్టకుండా మనిషి స్తబ్దంగా సైలెంట్గా ఉండిపోయే దశ ఏదంటాడు, గుప్త దశ, ఇంక్యుబేషన్. అలాగే సడన్గా మనిషి అకస్మాత్తుగా అచేతన నుంచి చేతనలోకి వచ్చే దశ ఏదని అంటాడు, ఇల్యూమినేషన్, ప్రకాశం లేదా అంతర్దృష్టి. సో ఇవన్నీ కూడా ఎగ్జామ్లో క్వశ్చన్స్ అడుగుతాడు. తర్వాత అరేంజ్ చేయమంటాడు. అరేంజ్ చేసేటప్పుడు గుర్తుపెట్టుకోండి, ప్రిపరేషన్, ఇంక్యుబేషన్, ఇల్యూమ్ sorry preparation, incubation, information, illumination, verification, ఈ ఐదింటిని ఈ సీక్వెన్స్లోనే నేర్చుకోండి. So good evening, have a nice day, take care everyone. దయచేసి ఈ పాయింట్స్ అన్నింటినీ కూడా నోట్ చేసుకోండి.